నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. వర్ణ అక్షయ మయూరి నగర్ విజయ్ గారి దగ్గరికి వచ్చారండి. వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ చాలా మంచి కలెక్షన్ మనకి ఇద్ద ఇస్తూ వస్తున్నారండి. ఇంకో ఫ్రెండ్ రమ్మమంటే వాడు ముందుకు రావట్లేదు. ఈసారి తీసుకొచ్చేస్తాలేండి, నెక్స్ట్ యానివర్సరీ టైంకి ఖచ్చితంగా వచ్చి తీరాలి.
<laughs>
కాకపోతే ఎట్లా మనం సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అండి, మనం మనం మంచిది ఇస్తున్నాం హాయిగా మార్కెట్కి, మనకంటూ ఒక గుర్తింపు ఉండాలి.
అవునవును. <chuckles>
మనం మంచి పని చేస్తున్నప్పుడు గుర్తింపు వస్తున్నప్పుడు వదలకూడదు మనం ఆ గుర్తింపుని.
అవును.
సో ఆవిడ బ్యాక్ ఉండి అంతా సపోర్ట్ చేస్తూ ఉంటారు, ఇప్పుడు తెర ముందుకు వస్తారనమాట.
<chuckles>
సో లాస్ట్ టైం మనం కంచి పట్లు ఇవన్నీ ఇచ్చాం.
అవునండి.
ఎలా ఉందండి రెస్పాన్స్?
చాలా చాలా బావుందండి.
కదా, ఆ రోజు అనుకున్నాం కూడా అన్ని హ్యాండ్లూమ్ శారీస్ బాగున్నాయని.
రెస్పాన్స్ చాలా బావుంది. హ్మ్. అవును. అవును. డిఫరెంట్‌గా ఉన్నాయి. స్టైల్ డిఫరెంట్ ట్రెండీగా ఉన్నాయని ఎక్కువ ఇష్టపడ్డారు.
ఎందుకంటే రెగ్ నేను ఆ రోజే అన్నాను మీతో వీడియోలో, రెగ్యులర్ చీరల్లా లేవండి అని.
హ్మ్. అవునవునండి.
సో పట్టు చీరలు ఆన్లైన్లో బుక్ చేసుకున్నారు అని అంటేనే క్వాలిటీ నచ్చితేనేనండి. ఎక్కడెక్కడో దూరం నుంచి కూడా ఆన్లైన్లో చాలా శారీస్ బుక్ చేసుకున్నారు. అలాంటి వింటేజ్ కలెక్షన్ మీకు కావాలి అని అనుకుంటే మీరు వర్ణ అక్షయ స్టోర్ వారిని సంప్రదించవచ్చు. మరి ఈరోజు మనం ఎటువంటి శారీస్ అండి?
ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి.
అన్ని హ్యాండ్లూమ్స్.
ఆల్ హ్యాండ్లూమ్స్.
ఓ ఇంకా హ్యాండ్లూమ్ లవర్స్కి పండగ కదా.
పండగ. <chuckles>
సరే అయితే స్టార్ట్ చేసేద్దాం. ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయండి?
ఆ! మనకి మొన్న లాస్ట్ ఎపిసోడ్ అంతకుముందు ఎపిసోడ్‌లో భుజోడి పెట్టాం కదా!
అవును,
హ్యాండ్లూమ్స్ two seven two five అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి నైన్ థౌసండ్ మాక్సిమం అండి.
ఓకే, అంటే టెన్ లోపులో ఉన్నాయండి.
హ్మ్.
చాలా బాగున్నాయి.
పది లోపు.
ఇక మరి స్టార్ట్ చేసేద్దాం, ఎందుకంటే మీ దగ్గర లెనిన్ టిష్యూ కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు.
అవునండి.
మనం ఇంక లేట్ చేయకుండా చీర చూపించేద్దాం.
మన ఎపిసోడ్ చూపించాలనే ఇయన్నీ ఉంచాము. చాలా మంది అడుగుతున్నా గాని.
<laughs> మన సబ్స్క్రైబర్లు చూసాకే మీరు స్టోర్లో ఇచ్చుకోవాలి.
ఆ! అదే గదా!
<laughs> ఇవి లెనిన్ టిష్యూ శారీస్ అండి,
మస్లిన్ టిష్యూ ప్లస్ ఎ ఇదండి.
మస్లిన్ టిష్యూ.
ఆ! మస్లిన్, టిష్యూ, టసర్ మూడు ఫ్యూజన్ అండి.
ఓ కానీ ఎంత బాగుందండి చీర కదా, చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీ అండి. పట్టు పదలు మనం ఇది కట్టుకోవచ్చు.
అవును.
కంప్లీట్ లైట్ వెయిట్లో మాకు హాయిగా కావాలంటే పట్టు పదలు ఇది వెళ్ళొచ్చండి.
అవునండి. కంచి బార్డర్ ఉంటుంది. టస్సర్, టిష్యూ, మస్లిన్ మూడు కలిపి ఫ్యూజన్.
అచ్చా, చాలా బాగుంది. అటు మనకి వింటేజ్ లాగా చక్కగా చిన్న బార్డరు వచ్చింది, మంచి వీవింగ్ అండి అంతా కూడా చాలా బాగుంది శారీ.
అవును.
ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చండి
టెన్ థౌసండ్
ఒకసారి? ఇది మనకి నేను కళ్ళజోడు పెట్టాలండి, కష్టమే.
ఒక్క నిమిషం. టెన్ థౌసండ్ ఫైవ్ ఫార్టీ five అండి.
అచ్చా, టెన్ థౌజండ్ ఫైవ్ ఫార్టీ ఫైవ్లో వస్తుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
ఇందులో కలర్స్ దొరుకుతాయి మనకి.
ఆ! ఉన్నాయండి.
ఒకసారి కలర్స్ చూపించేద్దాం. మోడల్ అయితే ఇలా ఉంటుందండి. Pure mashru muslin, అచ్చా టస్సరు మస్లిన్ రెండు ఫ్యాబ్రిక్స్ తోటి టిష్యూ మొత్తం మూడు కలిపి అంటే మీకు ఫ్యూజన్ శారీ అండి.
muslin, tissue, tussar. అవును. హ్మ్. అవునండి.
ఎంత బాగున్నాయో చీరలు, చాలా బాగున్నాయి.
ఫ్యూజన్.
అంటే పట్టు చీరకి ప్రత్యామ్నాయంగా కట్టుకోవచ్చు అండి. పట్టులు ఇంకా మేము కట్టలేము, మాకు విసుగ్గా ఉంది, ఆ ఈవినింగ్ ఫంక్షన్కి క్లాసీగా ఉండాలనుకుంటే మీరు ఈ చీరలకు వెళ్ళిపోవచ్చు. ఇవి ఎక్కడో కానీ దొరకట్లేదు, ఒకవేళ దొరికినా ఈ రేటుకి అయితే రావు, అది మాత్రం చెప్పగలను. మనకి టెన్ థౌజండ్ ఫైవ్ ఫార్టీ ఫైవ్లో మస్లిన్ టిష్యూ and tussar మూడు రకాల ఫ్యాబ్రిక్స్ని వాళ్ళు చక్కగా ఫ్యూజన్ శారీ లాగా వీవ్ చేసుకొచ్చారండి.
టస్సర్.
బ్యూటిఫుల్ శారీ. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
ఇది టస్సర్ బాలుచెరి అండి. బాలుచెరి అంటేనే మనకి యానిమల్స్, మైథలాజికల్ థీమ్ వస్తుంది కదా!
ఓ ఎంత బాగుంది, ఎన్నాళ్ళకో కదా.
హ్మ్.
ఒకప్పుడు టస్సరు పట్టు అంటే ఇవే శారీస్ అండి.
ఆ!
తర్వాత మనం రకరకాలు చూసాం కానీ టస్సర్లు ఇలా వస్తుందండి, ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్. ఇంకా తీయండి, లేకపోతే ఆఫ్ తీయండి. లైక్ మనకి పట్టు చీరలా అనుకోండి, ఇంకా మొత్తం జరీతోటి పట్టు చీరలా వచ్చింది, ఇలా వచ్చింది శారీ.
ఆ!
దీనికి ప్లెయిన్ బ్లౌజే వస్తుంది. మీరు ఏంటంటే కావాలనుకుంటే మీరు ఏదైనా డిజైనర్ బ్లౌజ్ తోటి మీరు ఇప్పుడు మీ బ్లౌజ్ లాగా అలా చేసుకోవచ్చు చక్కగా.
అవునండి. ఆ! ఆ!
లేదంటే ఓ మీరు కట్టుకున్న చీరే కదా, బాగుంది, క్లాసీగా ఉంది శారీ.
మర్చిపోయా. ఇదేనండి. ఓహ్! ఆ! <chuckles> అవునవును. ఆ!
ఎంతవరకు ఉందండి ఇది? ఇవి కలర్స్ బాగున్నాయండి.
Ten thousand five five eighty five. Ten thousand five eighty five.
అచ్చా, టెన్ థౌజండ్ ఫైవ్ ఎయిటీ ఫైవ్లో ప్యూర్ టస్సర్ పట్టు విత్ జరీ వీవింగ్ తోటి వచ్చిందండి.
హ్మ్.
చాలా బాగున్నాయి సార్
బాలుచెరి అండి. మెయిన్ హైలైట్ ఏంటంటే బార్డరు, పల్లు బాలుచెరి వస్తుంది.
పళ్ళు. అవును, పళ్ళు అంతా చూసారు కదండి, మొత్తం వీవింగ్ వచ్చింది మనకి పట్టు చీరల వీవింగ్ లాగా చక్కగా వీవింగ్ వచ్చింది. టస్సర్లో హై క్వాలిటీ. ఇది ఒక కలర్ చాలా బాగుంది, కొత్త కలర్లా ఉంది, ఇలా ఇచ్చాను. సో ఈ కలర్స్ ఉన్నాయండి, మంచి కలర్స్ ఉన్నాయి. చాక్లెట్ కలరు, పింక్ అన్నీ కూడా ఉన్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే తీసుకోవచ్చు. ప్యూర్ హ్యాండ్లూమ్ హండ్రెడ్ పర్సెంట్ tussar. దీనికి ఏంటంటే జరీ వీవింగ్ తోటి వచ్చింది. టెన్ థౌజండ్ ఫైవ్ ఫార్టీ ఫైవ్లో వచ్చే నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. లినిన్ సిల్క్, ఇవి అసలు బాగా డిమాండ్ ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతం మార్కెట్లో, చాలా దొరకట్లేదులేండి.
అవునవునండి.
ఇంత ప్యూర్ హ్యాండ్లూమ్ అనేది కూడా మనం చూసుకోవాలి. ఇందులో కొంచెం ఫ్యాన్సీ కూడా వస్తుంది.
ఓహ్!
అలా కాకుండా మనం పూర్తిగా హ్యాండ్లూమ్. ఓ మస్లిన్ పళ్ళు వచ్చింది.
అవునండి.
మనకి ఫ్యాబ్రిక్ అంతానేమో లినిన్ టిష్యూ ఇచ్చారు, ప్యూర్ హ్యాండ్లూమ్ వచ్చింది. అసలు లినిన్ టిష్యూ అని కూడా అనలేమండి, టస్సర్ టిష్యూ అనొచ్చు అసలు, అలా ఉంది.
లెనిన్ సిల్క్ అండి. ఆ! అవును.
ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ అసలు.
మంచి ఫాలింగ్
టస్సర్ కూడా కొంచెం మిక్స్ అవుతుంది, బాగుందండి ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
ఫాలింగ్‌గా ఉంటుంది. లైట్ వెయిట్ ఉంటుంది. ప్లస్ డీసెంట్‌గా ఉంటుంది.
పళ్ళు కూడా మనకు మస్లిన్ వచ్చింది కదండి.
అవునండి.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందా?
హ్మ్. లేదండి. సేమ్ సెల్ఫ్ వస్తుంది.
రన్నింగ్ లానే వస్తుంది.
రన్నింగ్ వస్తుంది.
మీరు ఏదైనా బ్లౌజ్ తోటి కూడా హైలైట్ చేసుకోవచ్చు.
అవును. వేరే బ్లౌజ్ అయితే కొంచెం
అచ్చా, ఇందులో కలర్స్కి వెళ్దామండి. ఈ శారీస్ మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. ఇవి కూడా మీకు ఎంత ధరకు వస్తాయంటే అది కూడా చెప్తాను.
సెవెన్ థౌసండ్ four forty five.
Seven thousand four forty five మంచి ప్రైస్లో వస్తున్నాయి, చాలా బాగున్నాయి.
అవునండి.
హ్యాండ్లూమ్ ఇష్టపడే లవర్స్కి ఈ శారీస్ బాగా నచ్చుతాయి. మీకు కావాల్సిన వారు వెంటనే మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. పైతనీ బోర్డర్ స్టైల్లో ఇచ్చారు, ఆ వీవింగ్ అలా వచ్చిందండి అంతా కూడా.
ఆ! అదే. అదే.
ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవి వచ్చి మీకు seven thousand four forty five ఆ రేంజ్లో వస్తున్నాయి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. వీటికి మీరు ఏదైనా హైలైట్ చేయాలంటే వేరే ఏదైనా బ్లౌజ్తో కూడా హైలైట్ చేయొచ్చు.
కానీ భలే ఉంటున్నాయండి ఈ చీరలు కదా, కట్టుకున్నా కూడా చాలా చాలా హాయిగా ఉంటున్నాయి.
చాలా డీసెంట్గా కంఫర్టబుల్గా ఉంటాయండి.
సో నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీస్ మట్కా.
మట్కా, మట్కాలో ట్రిపుల్ ఇది వస్తుందండి, జామ్దాని. త్రీ కలర్స్ జామ్దాని వస్తుంది,
అచ్చా, త్రీ కలర్స్ జామ్దాని, ప్యూర్ మట్కా వస్తుందండి, Hundred percent pure.
ప్యూర్ మట్కా.
ఈ సారీ హ్యాండ్లూమ్ శారీస్ ఒక మంచి క్వాలిటీలో కావాలి అని అనుకునేవారు మీరు వీరిని సంప్రదించవచ్చండి. మీరు చాలా మంచి క్వాలిటీ తీసుకొస్తున్నారు డైరెక్ట్ వీవర్స్ దగ్గర నుంచి. ఇలా వస్తుంది శారీ, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదా, చాలా బాగుందండి. ఈ జామ్దానిలో మూడు కలర్స్ వాడుతూ వచ్చారు, చాలా బాగుంది.
అవును,
ఈ శారీ వచ్చి Nine thousand two fifteen రూపీస్కి వస్తుందండి, ప్యూర్ మట్కా.
nine thousand two fifteen. బ్లౌజ్ దీనికి ఏంటంటే కొత్తగా యాడ్ ఆన్ అయ్యింది ఏంటంటే బ్లౌజ్కి కూడా మనకు వర్క్ వస్తుంది, ఇలా జామ్దానీనే వస్తుంది.
అచ్చా, బ్లౌజు కూడా జామ్దాని ఉంటుంది, హ్యాండ్స్కి అది ఇచ్చి ఉంటారు బహుశా.
ఇది ఇలా ఫుల్ లైన్ ఇచ్చేసారు. మనం ఎట్లన్నా యూస్ చేసుకోవచ్చు, కొంచెం డిజైనర్గా మొత్తం.
ఓ అచ్చా, నెక్కి ఇట్లా వేసుకోవచ్చు, హ్యాండ్స్కి వేసుకోవచ్చు అట్లా అండి. సో ఇందులో కలర్స్ కూడా వెళ్దాం. ఇవి nine thousand two fifteen rupees వరకు ఉన్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, ముట్టుకుంటుంటేనే భలే ఉన్నాయి చీరలు అన్నీ కూడా. ఎంత బాగుందండి క్లాత్. చెప్తాను కదా, ఈ మట్కాలో మనకి నాలుగు వేల్లో కూడా వస్తుంది. సో అందుకోసం దయించి వాటితో పోల్చకండి, ఇది ఇంకా హండ్రెడ్ పర్సెంట్ అనమాట, ఇంకా హై క్వాలిటీ.
<laughs>
సో ఇందులో మనకి ఫోర్ కలర్స్ వచ్చాయి, చాలా బాగున్నాయి శారీస్. ఇది కూడా బాగుంది, చాలా బాగా సెలెక్ట్ చేశారు, ఎంత బాగున్నాయి.
ఇది మట్కా బెనారస్ అండి. బెనారస్ వీవింగ్ స్టైల్లో బుటీస్ వస్తాయి.
వీవింగ్ వచ్చింది, అదేమో మనకి జామ్దాని వచ్చింది. ఇప్పుడు ఇదే మట్కా ఫ్యాబ్రిక్ మీద ఏంటంటే బెనారసీ బుటీ వచ్చింది.
అవును, మట్కా బెనారస్
పళ్ళు అంతా కూడా చాలా చక్కగా ఎక్కువ పళ్ళు వచ్చింది. చాలా బాగుందండి కలర్ కూడా. ఇది ఇంచుమించు అదే ధర. సో కలర్ బాగుంది, మంచి రాణి పింక్, సిల్వర్ అండ్ గోల్డ్లో వస్తుందండి. చిన్న చిన్న బుటీ ఏమో మనకి శారీ అంతా వస్తుంది.
eight thousand eight sixty five అండి.
Eight thousand eight sixty five pure matka అండి. ఫ్యాబ్రిక్ చూస్తేనే మనకు అర్థమవుతుంది ఎంత బాగుందో. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కట్టచ్చు ఈ చీరలు.
దీనిలో ఈ కలర్స్ అండి.
ఇప్పుడు పిల్లలు హ్యాండ్లూమ్ బాగా కడుతున్నారండి.
అవునండి,
సో అలాంటి వారు చక్కగా ఈ చీరలు ప్లాన్ చేసుకోవచ్చు. మంచి రాయల్ బ్లూ, మంచి ఎల్లో కలర్, మామిడి పండు ఎల్లో, కంచి మెరూన్, ఆరెంజ్ కలర్,
ఇప్పుడు ఆరెంజ్ ట్రెండ్. <laughs>
మంచి కలర్స్ వచ్చాయి. ఇవి మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఈ హ్యాండ్లూమ్ శారీస్ ఏంటంటే మనకి వీడియో రిలీజ్ అవ్వగానే వెంటనే అయిపోతూ ఉంటాయి. కావాల్సిన వారు మీరు వెంటనే బుక్ చేసుకోండి.
ఇది మట్కాలో ఇంకో ప్యాటర్న్ అండి, పైతానీ స్టైల్ అండి.
బో ఎంత బాగుంది చీర, చాలా బాగుందండి.
బార్డర్ మీద మనకి జామ్దాని వచ్చింది, పళ్ళులో జామ్దాని వచ్చింది.
ఓ బ్యూటిఫుల్ శారీ అండి. మిడిల్లో మనకి మట్కా వస్తుంది కదా?
అ- అవునండి, శారీ మొత్తం మట్కా వస్తుంది. బార్డర్ టిష్యూ బార్డర్ వస్తుంది, దాని మీద మళ్ళీ జామ్దాని వస్తుంది.
రెండు వైపులా టిష్యూ బార్డర్ ఇచ్చి మళ్ళీ మనకి జామదాని ఇచ్చారు.
అవును.
పళ్ళు కూడా చూడండి ఎంత బాగుందో. అసలు ఆ వర్క్కి మనం డబ్బులు ఇవ్వాలి, ఆ ఫ్యాబ్రిక్కి అంతే.
అవునవునండి.
బ్లా బ్లౌజ్ మళ్ళీ మన ప్లెయినే వస్తుంది.
అవునండి, ప్లెయిన్ వస్తుంది.
ఇదంతా కూడా వీవింగ్ వస్తుందండి. రెండు వైపులా కూడా చక్కగా టిష్యూ వచ్చింది. దీని హైలైట్ ఏంటంటే బార్డర్లో మనకు టిష్యూ ఇచ్చి చక్కగా జామ్దాని ఇచ్చి పళ్ళు బాగా ఇచ్చారు. పళ్ళు మొత్తం జామ్దాని వీవింగ్ వచ్చింది.
అవునండి.
ఎంతవరకు ఉంటాయండి?
Nine thousand eight ninety five.
అచ్చా, చాలా బాగున్నాయండి ఇవి, మంచిగా ఉన్నాయి కలర్స్. ఫ్యాబ్రిక్ బాగుంది విజయ్ గారు, ముట్టుకుంటుంటే ఆ క్వాలిటీ భలే తెలుస్తుంది.
Hundred percent ఇంకా.
చాలా బాగుంది, చాలా బాగా సెలెక్ట్ చేశారు. హ్యాండ్లూమ్ శారీస్ అండి, ప్రస్తుతం ఇవి ట్రెండింగ్లో ఉన్నాయి. మీకు కావాలనుకుంటే మీరు వెంటనే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీకి వెళ్దాం. హ్యాండ్లూమ్లు భలే ఉన్నాయి, ఒకదాన్ని మించి ఒకటి ఓపెన్ చేస్తుంటే భలే కనబడుతున్నాయి అన్నీ కూడా.
<chuckles> ఇది అన్కట్ జామ్దాని అండి.
అంటే గోల్డ్ థ్రెడ్ లేకుండా
కట్ చేయకుండా ఇలా ఇలా మొత్తం ఒకే దారంతో చేస్తారు కదా, అన్కట్ కొంచెం.
ఓ ఓకే. వా, ఎంత క్లాస్గా ఉందండి శారీ.
హ్మ్.
ఇటు పట్టుకోండి, బార్డర్ మనం ఇలా చూపిద్దాం. ఇలా వస్తుందండి, కట్ చేయకుండా అలా వీవ్ చేసుకుంటూ వస్తారట.
హ్మ్.
అసలు చీర కూడా ఎంత బాగుందండి. పళ్ళు అంతా కూడా జరీ వచ్చింది, చీరంతా లైన్స్లా వచ్చింది. దీనికి ఏదైనా మంచి డిజైనర్ బ్లౌజ్ వేస్తే ఇక అసలు పార్టీలో హైలైట్ అయిపోతుందండి, ఫంక్షన్స్లో కూడా చాలా బాగుంది.
పట్టు చీరకు తక్కువ కాదండి.
ఇందులో మనకి కలర్స్ దొరుకుతాయండి.
అవునండి.
ఇందులో కూడా మనకి కలర్స్ దొరుకుతాయి. ఈ శారీ వచ్చి నైన్ థౌజండ్ ఎయిట్ నైంటీ ఫైవ్లో వస్తుందండి. చాలా బాగుంది.
జామున్ కలర్ ఒకటి,
మంచి జామూన్ కలర్,
మనకి పెసర గ్రీన్.
మీకు నచ్చిన కలర్కి మీరు వెళ్ళొచ్చు. ఇది కూడా మంచి గ్రీన్. ప్రతి చీరలో కూడా ఒక ఫోర్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి. ఒకవేళ ఇవి అయిపోయాయి మళ్ళీ ఆర్డర్ ఉందంటే మీరు ఏమైనా తెప్పించగలుగుతారా?
తెప్పి తెప్పిస్తాం. అలా చాలా తెప్పించామండి.
అచ్చా, ఓకే, అలా మనకి తెప్పిస్తారండి. అయిపోయాను కూడా టెన్షన్ అవసరం లేదు, మీరు ఆర్డర్ పెట్టుకుంటే తప్పకుండా తెప్పిస్తారు.
ఇంతకుముందు మన స్టోర్‌లో ఆల్రెడీ పెట్టాము. బాగా సేల్ అయినాయి. మళ్ళీ అడుగుతున్నారు. సో, మళ్ళీ తే రీస్టాక్ చేపించామండి.
అవునవును, నా దగ్గర కూడా ఉందండి.
ఆ! లాస్ట్ టైమ్ చెప్పారు.
<laughs> టస్సర్లో మనకి ఇదంతా Jamdani weaving, First class అయిన శారీ.
All over Jamdani.
అసలు కడితే కూడానండి విజయ్ గారు ఎంత క్లాస్ లుక్.
ఈ కలర్ కదండీ మరి.
అదిగో అదే చీర, అదే సేమ్. సో మీరు ఏదైనా కాంట్రాస్ట్ దీనికి ఎల్లో బ్లౌజ్ వేయండి, అలా కాంట్రాస్ట్ వేస్తే సూపర్ ఉంటుంది.
<laughs>
ఎంతవరకు ఉందండి ఇది? ఇది చాలా బాగుందండి ఈ శారీ, బ్యూటిఫుల్గా ఉంది.
Eight thousand seven Twenty five eight thousand seven twenty five.
చాలా చాలా బాగుందండి. నాది సేమ్ శారీ <laughs> మళ్ళీ గుర్తుకొచ్చింది.
<giggles> అవును. <chuckles>
నేను దీనికేమో బాందని బ్లౌజ్ పట్టు వేసాము.
ఓకే.
చాలా బాగుంది. ఇందులో మనకు చక్కగా కలర్స్ ఉన్నాయండి. అదే ఈ చీరలకి ఇదే బ్లౌజ్ కాకుండా అలా పట్టు బ్లౌజ్ ఏదైనా వేస్తే ఇంకా పెళ్ళిళ్ళకి డైరెక్ట్ కట్టుకెళ్ళిపోవచ్చు అండి పట్టు చీరలాగా.
హ్మ్. హ్మ్.
మంచి బెస్ట్ ప్రైస్లో ఉందండి.
డీసెంట్‌గా ఉంటాయి.
ఎయిట్ థౌజండ్ నుంచి నైన్ థౌజండ్ లోపులోనే వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ వస్తుంది. టస్సర్ మీద ఏంటంటే మనకి ఇదంతా All over Jamdani చాలా బాగుంది.
జామ్దాని, all over Jamdani.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇంకా ఆ తర్వాత ఇవి హ్యాండ్లూమ్ శారీస్. ఇంక ఇవి చాలా చాలా బాగుంటాయండి. నా దగ్గర కూడా ఉంది. మంచి కంఫర్ట్గా ఉండే శారీస్, క్లాసీ లుక్లో ఉంటాయి చక్కగా. ఏదైనా ఇలా సిల్వర్ బ్లౌజ్తో ఒకసారి, గోల్డ్ బ్లౌజ్తో ఒకసారి, అలా రెండు మూడు సార్లు ఇలాంటి బ్లౌజ్ ఒకసారి వేసుకుని మనం హైలైట్ చేయాలి.
అవును.
నేనైతేనండి ఒక చీర కొంటే దాన్ని నాలుగైదు రకాల బ్లౌజులతోటి కట్టి కొత్త చీర కింద మాయ చేస్తా.
<laughs>
చాలా బాగుందండి. ఎంతవరకు ఉందండి?
Two thousand eight hundred అండి. అవును.
Sorry, two thousand eight hundred అంతేనా?
One second. One second మళ్ళీ ఆ! టూ ఎయిట్ నైన్ ఫైవ్ అండి.
Two eight nine five best price అండి. ఇంకంతే, ఇంక నేను చెప్పక్కర్లేదు.
స్టోర్ ఓపెన్ చేసిన దగ్గర నుంచి హాట్ కేక్స్ ఇయి.
నిజంగా అసలు ఉండట్లేదు. బ్యూటిఫుల్ శారీస్ అండి. ఈ రేట్కి ఎక్కడ రావట్లేదు. చాలా చాలా బాగున్నాయి. మీకు నచ్చేస్తే చక్కగా తీసుకోండి. Two thousand eight ninety ఫైవ్లో వస్తున్నాయండి.
Eight ninety five.
బ్యూటిఫుల్ శారీస్ ఇవి, చాలా బాగున్నాయండి.
ఇప్పుడొచ్చి
ఇక్కడ హ్యాండ్లూమ్ నాకు నచ్చింది విజయ్ గారు, ఆ టస్సర్లకు సంబంధించి మనకి సెవెన్ థౌజండ్ నుంచి నైన్ థౌజండ్ లోపల ఉన్నవి ప్రతి చీర బాగున్నాయి.
హ్మ్. అవును. హ్మ్.
ఒక చీర అలా పార్టీ వేర్గా కట్టుకోవడానికి దానికి క్లాసీ లుక్లో ఇప్పుడు మీరు కట్టుకున్న టస్సర్ శారీస్ కూడా చాలా బాగున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఇప్పుడు తీసుకున్నారా, ఇంతకుముందు తీసుకున్నారా?
హ్మ్. ఎప్పుడో తీసుకున్నామండి. చాలా రోజులయింది తీసుకొని.
కానీ ఎంత బాగుందండి అసలు కదా.
ఆ!
నేను అనుకున్న మంచి పట్టు చీర కట్టుకున్నారు అనుకున్నా.
<laughs> ఆ!
కంప్లీట్ లైట్ వెయిట్ ఉంది. తను చక్కగా అట్లా బ్లౌజ్ వేసి హైలైట్ చేశారండి.
లైట్ వెయిట్.
మీరు కూడా అలా చీర తీసుకుంటే అలా బ్లౌజ్ తోటి హైలైట్ చేయొచ్చు.
హ్మ్. అవును.
నెక్స్ట్ సారీ బాగున్నాయండి. మళ్ళీ మనకి ఆ హ్యాండ్లూమ్లు అన్ని చోట్ల దొరకవు. వీళ్ళు ఏంటంటే ఇష్టంతో తీసుకొచ్చారు కాబట్టి వీళ్ళిద్దరూ, సో మనకు మంచి కలెక్షన్ దొరికింది. ఇలా
పైతానీ పల్లు అండి ఇది.
ఇది కూడా బాగుందండి.
హ్మ్.
బ్యూటిఫుల్ శారీ. పళ్ళు మస్లిన్ ఇచ్చినట్టున్నారు కదా, మస్లిన్ వచ్చి మొత్తం వీవింగ్ వచ్చిందండి.
అవునండి. అవునండి.
శారీ అంతా కూడా చాలా చక్కగా మనకి మళ్ళీ జామ్దాని వీవింగ్ ఇచ్చారు.
అవును.
ఎంతవరకు ఉండొచ్చండి శారీ? ఇది కూడా కలర్ చాలా బాగుందండి.
Seven thousand eight forty five.
Ten thousand seven thousand eight forty five చాలా బాగుంది.
Seven thousand eight forty five.
ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది ఇది. ఇందులో మంచి కలర్స్ అండి.
దీనిలో కలర్స్ అండి.
బో కలర్స్ ఎంత బాగున్నాయి. చీర కూడా అంతే బాగుంది. కలర్సే కాదు చీర కూడా అంతే బాగుందండి. సో ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చండి. మీకు ఒకవేళ ఎక్కువ కావాలనుకున్నా కూడా వాళ్ళకి ఆర్డర్ పెడితే తెప్పించిస్తారు.
మా సబ్స్క్రైబర్లు సాధారణంగా ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారండి?
అన్ని ప్లేసెస్ నుంచి మొత్తం స్టేట్స్, ఔట్ సైడ్ కంట్రీ కూడా కవర్ చేస్తున్నారండి.
అలానా? అలా అంటే ఇది దూరము అలా ఏం అనుకోలేదు.
లేదు లేదు.
మెట్రో స్టేషన్ అంటే ఒకవేళ మీరు ఎల్బీ ఎల్బీ నగర్ నుంచి రావాలనుకుంటే మియాపూర్ మెట్రో స్టేషన్ దిగిపోండి. వీళ్ళ ఇంటికి జస్ట్ ఒక టెన్ మినిట్స్ కూడా ఉండదేమో, ఆటోలో వచ్చేసాయి.
అవును. మెట్రోలో వస్తున్నారు. ఎల్‌బీ నగర్, దిల్‌సుఖ్ నగర్ ఆ!
వస్తా
అక్కడి నుంచి కూడా వస్తున్నారు.
మెట్రోలో వచ్చేయండి హాయిగా, కార్ తెచ్చుకుని రాకండి. అంటే పార్కింగ్ లేదని కాదు, ఇక్కడ బోల్డ్ పార్కింగ్ ఉంది, కానీ మీరు ట్రాఫిక్లో అలసిపోతారు.
<giggles>
ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి, బ్యూటిఫుల్ శారీస్. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
లాస్ట్ టైమ్ హ్యాండ్లూమ్ బుజోడి చూపించాం కదండీ! ఈసారి మట్కా బుజోడి.
అక్క అచ్చా, మట్కా బుజోడి.
మట్కా, మట్కా బుజోడి. ఆ!
మనం నేను గుజోడి అనేసాను ఆ రోజు, చాలామంది సరి చేశారు నన్ను.
ఆ! <laughs>
నాకు దీని గురించి నిజంగా అవగాహన లేదని నేను వీళ్ళ దగ్గరే చూశాను ఈ చీరలు.
అదేలెండి.
అవైతే ఏంటంటే ఎవరో ఒక ఆవిడ కూడా ఇంట్రెస్ట్గా చాలా తీసుకెళ్లారని చెప్పి.
అవును. చాలా తీసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు చూడండి ఎంత క్వాంటిటీ అంటే రెడీగా ఉన్నారు.
ఓ <laughs> చాలా బాగుంది. ఇది బాగున్నాయండి శారీస్, మంచిగా ఉన్నాయి.
ఆ!
అంటే కొంతమంది హ్యాండ్లూమ్లో డిఫరెంట్ డిఫరెంట్ ఇష్టపడతారు, అటువంటి వారికి ఈ శారీస్ అండి.
హ్మ్.
అసలు ఈ వీడియోలో మిస్ అవ్వద్దు మీరు, ఇంకా అన్ని హ్యాండ్లూమ్ శారీస్.
హ్మ్. ఒకటి ఓపెన్ చేద్దాం.
ఎంతవరకు ధర ఉండొచ్చు?
ఒకటి ఓపెన్ చేద్దాం.
కలర్స్ కూడా చాలా బాగున్నాయండి.
Eight thousand five twenty five అండి.
ఇది ప్యూర్ మట్కా వస్తుంది. ప్యూర్ మట్కా వచ్చి మనకి అంతా కూడా వీవింగ్ స్టైల్ గుజోడి కదా, బుజోడి.
మట్కాలో బుజోడి. బుజోడి, బుజోడి. హ్మ్.
నేను ఒకవేళ తప్పు పలికితే తిట్టకండి. <laughs> చాలా బాగుంది.
<laughs>
ఏం లేదు, ఇవన్నీ కట్టుకుంటే ఉండే కంఫర్ట్ వేరండి, అంతే.
ఆ!
ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇదిగోనండి. ఏమంటారు శారీస్ మీరు ఒకవేళ ఆన్లైన్లో పంపించారు, వాళ్ళకి ఏమైనా రిసీవ్ అయ్యాక ఎటువంటి ఫీడ్బ్యాక్ is
ఆళ్ళ ఫీడ్‌బ్యాక్ మటుకు ఇప్పుడు వరకైతే బాగా పాజిటివ్‌గా ఉందండి.
ఉంది?
ఆ!
ఫోన్లేండి,
బావుంది. క్వాలిటీ బావుందని ఫస్ట్ అదైతే చెప్తున్నారండి. క్వాలిటీ బావుంది. రేట్స్ బావున్నాయి.
మనకి మూడేళ్ళ నుంచి పరిచయం లేదు, మన ఇంటి వెనకాలేనండి, లేకపోతే ఎప్పుడూ చూపించేసేదాన్ని స్టోర్. నేను పేరు చూసేదానండి ఇలా వెళ్ళినప్పుడు, ఏంటి ఇక్కడ స్టోర్, కానీ తలుపేసి ఉండేది.
<giggles> ఓకే. <chuckles>
మామూలుగా ఉండుంటే నేను ఏమైనా వచ్చి నేను మిమ్మల్ని అడిగేదాన్నేమో, ఎందుకంటే కొత్త విధానం ఉంటే వెతుక్కుంటూ పెడతాను నేను.
ఓకే. ఓకే.
కొన్ని కొన్నిసారి ఈ ప్రయాణంలో ఏంటంటే కొంతమంది మంచి ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, అది ఇంకా మనం ఏమీ చేయలేమండి.
హ్మ్.
సాధ్యమైనంతలో నైంటీ పర్సెంట్ నేను మీకు మంచిగా అందించే ప్రయత్నమే చేస్తాను. ఇది కూడా చాలా బాగుంది. టస్సర్ వస్తుంది, టస్సర్ టిష్యూ.
టస్సర్, టస్సర్ టిష్యూ. అగైన్ మళ్ళీ టస్సర్ టిష్యూ జామదాని.
ఓ టస్సర్ టిష్యూ వచ్చిందండి, గోల్డ్ వీవింగ్లో జామ్దాని వచ్చింది.
జామదాని వచ్చింది.
ఎంతవరకు ఉంది మేడం ఇది? ఇది చాలా బాగుందండి. ఇదంతా కూడా చక్కగా జామ్దాని వచ్చింది.
Nine thousand eight ninety ninety five అండి.
చాలా అసలు ఈ సారీ దొరకనటువంటి వెరైటీ,
హ్మ్.
చాలా మంచి వెరైటీస్ వచ్చాయండి శారీస్.
మీ వీడియో కోసమే ఆపామండి.
అయ్యో <laughs> నేను యాత్రకు వెళ్ళడంతో మీరు నమ్మరు, చాలామంది చాలా మంచి చీరలు ఆపారు.
ఎంతమంది అడుగుతున్నారో. <giggles> ఆ! ఆ!
<laughs> నేను మొన్న ఎక్కడికో కూడా వెళ్తే దాచి ఉంచారు సంచిలో పాపం.
పాపం వస్తాయి, వస్తాయి. ఆ!
అంటే మన సబ్స్క్రైబర్ల కోసం అండి.
ఫస్ట్ వీక్‌లో వస్తాయి. ఆ!
కలర్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ ప్యూర్ టస్సర్ టిష్యూ వస్తాయి, ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ టిష్యూ. ఇవి మీకు ఏంటంటే ఇందులో మనం చాలా చూపించాం హ్యాండ్లూమ్లో. మీరు చక్కగా మట్కా మస్లిన్ అటువంటివన్నీ కూడా ప్యూర్ చూపించాం, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్. మీరు చక్కగా నచ్చింది మీరు బుక్ చేసుకోవచ్చు.
సేమ్ అలానేనండి ఇది కూడా.
ఇది కూడా టస్సరేనేమోనండి కదా.
హ్మ్. అవునండి.
కానీ టస్సర్లో ఎప్పుడూ కట్టేవి కాకుండా హై అండ్ పట్టుకొచ్చారు, మంచి మంచివి తెచ్చారు. ఇది కూడా బాగుందండి, బుటీ స్టైల్ వచ్చి ఇప్పుడు తను కట్టుకున్నారు కదా, అలా వచ్చింది.
హ్మ్. గోల్డ్ అండ్ సిల్వర్ బుటీ లాగా వచ్చి.
ఇప్పుడు మీరు కట్టుకున్న వెరైటీ లాగా ఉంది చక్కగా. దీనికి కూడా మనం ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుని హైలైట్ చేయొచ్చు.
అవునండి. అవును.
ఎంతవరకు ఉంది మేడం ఇది? ఈ శారీస్ కూడా మీకు ప్యూర్ టస్సర్ వస్తాయండి.
Nine thousand eight ninety five.
అచ్చా, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి ఇంక ఇవన్నీ కూడా. దీంట్లో ఏంటంటే సిల్వర్ అండ్ గోల్డ్ బుట్టి వస్తుంది. మంచి కోరా కలర్, కలర్స్ బాగున్నాయండి. వచ్చి చూసుకుని కూడా మీరు తీసుకోవచ్చు. లేదు అని అనుకుంటే ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకుంటాం అనుకుంటే కనుక నేను స్క్రీన్ పైన వర్ణ అక్షయకి సంబంధించిన ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా నేను క్లియర్గా ఇస్తాను. చక్కగా నెంబర్కి మీరు కాల్ చేయండి. వీడియో కాల్లో చూసుకుంటానన్నా వీడియో కాల్లో కూడా చూపిస్తారు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. కానీ హ్యాండ్లూమ్ దేనికి అదే బాగున్నాయండి ఈ సారీ, చాలా బాగున్నాయి.
ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ లాగా.
ఇది కూడా బాగుంది. ఇది మళ్ళీ మట్కా వస్తుందేమో కదా.
మట్కా వస్తుందండి.
మట్కాలో మనకి డిఫరెంట్గా జామ్దాని ఇచ్చారండి. పిల్లల నుంచి పిల్లలు కూడా, అంటే I mean నేను చెప్పేది ఫార్టీ ఇయర్స్ బిలో వాళ్ళు కూడా చాలా చక్కగా దీనికి ఒక డిజైనర్ బ్లౌజ్ వేసి హైలైట్ చేయొచ్చు. చాలా బాగున్నాయి శారీస్ ఇవి.
దీనికి కూడా బ్లౌజ్‌కి ఇలా ఇచ్చారండి.
అచ్చా, బ్లౌజ్కి ఇలా ఇచ్చారు.
హ్మ్.
మీరు అన్నట్టుగా హ్యాండ్స్కి మొత్తం అంతా ఇచ్చారు కాబట్టి ఇలా హ్యాండ్స్కి బ్యాక్ అట్లా కూడా మనం వాడచ్చు.
హోల్ లైన్. హ్మ్. బ్యాక్ సైడ్ హై నెక్ పెట్టుకుని బ్యాక్ అలా కూడా పెట్టుకోవచ్చు.
చాలా బాగుంది. ఇది కూడా కలర్ బాగుందండి. ఇందులో కలర్స్కి వెళ్దాం. ఇది ఎంతవరకు ఉండొచ్చండి?
Eight thousand eight sixty five అండి.
బాగుంది. మంచి ఈ కలర్ కూడా చాలా బాగుంది. మొత్తం మూడు కలర్స్ బాగున్నాయి. నెక్స్ట్ వెరైటీ,
ఇంతకుముందు తీసుకున్నవి చూపించినవి మనం రీస్టాక్ చేసామండి.
అవును రీస్టాక్ అయ్యాయండి. అదే సేమ్ డిజైన్ చాలామంది మళ్ళీ అడిగారు. కావాల్సిన వాళ్ళు మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. మొత్తం త్రీ కలర్స్ వచ్చాయి మళ్ళీ. నెక్స్ట్ అందరూ బాగా ఇష్టపడిన బుజోడినా గుజోడి మర్చిపోతున్నా, గుజరాత్ శారీస్ వచ్చేసాయండి.
భుజోడి శారీస్. భుజోడి శారీస్.
అవి అందరూ కూడా ఎంత ఇష్టపడ్డారంటే హాట్ కేక్ అనమాట. ఇంకా వాళ్ళు మళ్ళీ మళ్ళీ తెప్పించారు.
అవునండి.
ఈసారి మళ్ళీ కొత్త వచ్చాయి కాబట్టి మనం వీడియోలో చూపిస్తున్నాం.
ఆ!
ఎంతమందో పాపం అడిగిన వాళ్ళందరికీ ఇప్పుడు మీరు చెప్పండి, ఇప్పటి నుంచి తీసుకోమని. పాపం ఆపాం, ఫస్ట్ వీక్లో వస్తాయి, ఫస్ట్ వీక్లో వస్తాయి అని.
అయ్యయ్యో, నా కోసం కూడా ఆపారు పాపం.
<chuckles>
సో మీరు ఎవరన్నా కావాలనుకున్న వారు తీసుకోండి. హ్యాండ్లూమ్ శారీ నా దగ్గర కూడా ఉంది, తను విజయ్ గారు నాకు ప్రజెంట్ చేశారు. నెక్స్ట్ షూట్ కడతాను, ప్రస్తుతానికంటే నాకు కట్టడం కుదరలేదు.
<chuckles>
చాలా చాలా బాగున్నాయండి. ఇది ఏంటంటే ఫ్యాబ్రిక్ అండి కదా, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, ప్లస్ మంచి ధరలో కూడా వస్తుంది.
అవునండి, కంఫర్టబుల్గా ఉంటుంది. హ్మ్.
మీరు ఎవరైనా కావాలంటే మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఎంతవరకు ఉన్నాయన్నారండి ఇవి?
ఇవన్నీ colours two thousand seven twenty five అండి.
టూ థౌజండ్ సెవెన్ ట్వంటీ ఫైవ్లో వస్తాయండి, మంచి ధరలో.
ఇవన్నీ నెంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి.
ఇవే కాకుండా ఇంకా వీళ్ళ స్టోర్లో చాలా ఉంటాయండి, చాలా శారీస్ ఉంటాయి. కాకపోతే మనం ఈసారి అన్నీ హ్యాండ్లూమ్ అనుకున్నాం కాబట్టి హ్యాండ్లూమ్ చూపిస్తున్నాము. ఇంకా కావాలి అని అనుకుంటే మీకు డైరెక్ట్ మీరు స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు. కానీ మధ్యలో మళ్ళీ జామ్దాని వీవింగ్ లాగా ఇచ్చారు కదా, క్లాత్ బాగుందండి.
అవునండి.
ఇవి అందరికీ కూడా చాలా బాగా నచ్చాయి. ఇంకా కొత్త collection light and dark colours వచ్చేసాయండి. ఇందులో మీకు ఏదైనా కావాలి అనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంకా కొన్ని కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. దీని మీద పెట్టేసాయండి. ఓ ఇలా వచ్చాయి. మీరు అది మార్క్ చేసి పెట్టండి, కావాలంటే ఓపెన్ చేసి చూపిస్తారు. ఇలా వస్తాయి. మంచి బ్లూ, ఎంత బాగుందో ఇండిగో బ్లూ. ఇవి మీ దగ్గరే ఉన్నాయి, ఎక్కడా లేవు. సో కొంచెం ఇంకా హ్యాండ్లూమ్గా కట్టాలి అని అనుకునే వారికి ఈ శారీస్ బాగా నప్పుతాయండి. చాలా శారీస్ వచ్చాయి ఇందులో. మీరు కావాల్సిన వారు స్టోర్నైనా విజిట్ చేయొచ్చు, లేదనుకుంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
హ్మ్. మీరు అప్లోడ్ చేయంగానే వచ్చేస్తాయి.
అవును, అటు డార్క్ ఉన్నాయి, ఇటు లైట్ కూడా ఉన్నాయి.
<chuckles> లైట్ ఉన్నాయి,
సో రెండు రకాలు ఉన్నాయండి.
సింగిల్ షేడ్స్ ఉన్నాయి, డ్యూయల్ షేడ్స్ ఉన్నాయి.
అచ్చా,
పళ్ళులో ఇంకో కలర్ వచ్చి అలా ఉంది. ఇది సింగిల్ కదండి, ఇది డబుల్ కాంట్రాస్ట్ వస్తుంది.
అవును, అచ్చా కాంట్రాస్ట్ వచ్చింది. అవును, ఇదిగో ఇక్కడ కరెక్టే. బాడీ కలర్ వేరు, మళ్ళీ మీకు కాంట్రాస్ట్ కావాలంటే అలా ఉంది, లేదు సింగిలే కడతాం మేము వెరైటీగా అంటే సింగిల్కి కూడా వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు.
పళ్ళు కలర్ వేరు. ఆ, ఇలా సింగిల్ ఉంటాయి.
రేట్ కూడా చాలా తక్కువ, two thousand seven twenty five రూపీస్కి వస్తుందండి.
Twenty five.
Two thousand seven twenty five రూపీస్కి మీకు ఈ శారీస్ వస్తాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇది కూడా చీర మెత్తగా ఎంత బాగుందో, హ్యాండ్లూమ్ శారీ కదండి ఇది.
అవునండి, మ్యాంగో కాటన్ మీద
పిల్లల నుంచి కొంచెం మనకి మల్ కాటన్ లాగా చాలా మెత్తగా ఉంది. ప్లస్ మళ్ళీ ఇదంతా కూడా జామ్దాని వీవింగ్ స్టైల్లో వచ్చిందండి.
బుటీస్ వచ్చినాయి, జామ్దాని.
ఇవి సెల్ఫ్ దొరికితే మీకు కాన్ అసలు అగ్గిపెట్టెలో పట్టేస్తుంది చీర, మెత్తటి చీర.
<chuckles> చాలా మెత్తగా ఉంది.
ఇష్టమైతే ఇలా కట్టుకోవచ్చు, లేదంటే లైట్గా స్టార్చ్ పెట్టి కూడా కట్టుకోవచ్చు.
అవును,
క్లాత్ చాలా బాగుందండి. ఇందులో మంచి కలర్స్ ఉన్నాయి. ఎంతవరకు ఉందండి ఇది?
సిక్స్టీన్ ట్వంటీ ఫైవ్ అండి, పదహారు వందల పాతిక, ట్వంటీ ఫైవ్.
సిక్స్టీన్ ట్వంటీ ఫైవ్, పదహారు వందల ఇరవై ఐదు రూపాయలండి. ఎంత బాగున్నాయి హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా, మెత్తటి క్లాత్ అన్నమాట.
మెత్తటి చీర కోరుకునే వారికి ఈ చీర బాగా నచ్చుతుంది. ఇందులో చాలా మంచి కలర్స్ ఉన్నాయి. ఈసారి వీడియోలో అన్నీ మనం హ్యాండ్లూమ్ చూపించాం, కానీ స్టోర్లో అయితే ఆల్ వెరైటీస్ ఉన్నాయండి. ఫ్యాన్సీ నుంచి మొదలు పెడితే పట్టు వరకు కూడా మీకు ఏ వెరైటీ కావాలన్నా కూడా ఉన్నాయి. ఇప్పుడు మనం పైన ర్యాక్లో చూసినట్టయితే చూడండి, అన్నీ కూడా కోట, ఆ తర్వాత మనకి super net saris, silk saris, crepe saris, georgette saris,
Bandhani, bandhani, Banaras georgette, bandhani, pure silk.
almost అవన్నీ ఎంత బడ్జెట్లో ఉంటాయండి?
అవన్నీ ప్యూర్ సిల్క్ అయితే ఫైవ్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయండి. బెనారస్ జార్జెట్, ప్యూర్ కడ్డీ జార్జెట్ అయితే టెన్ థౌసండ్ చేంజ్.
అది అట్లా ప్యూర్ ఉన్నాయి, మీ బడ్జెట్లో కావాలన్నా కూడా ఉన్నాయండి. అలాగే డ్రెస్సెస్ కూడా చాలా బాగుంటాయి. ఇక పట్టు అయితే మీ అందరికి కూడా బాగా నచ్చింది, ఆన్లైన్లోనే బుక్ చేసుకున్నారు. మళ్ళీ కొత్త కలెక్షన్ కూడా వచ్చింది. కావాలనుకునేవారు డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. Varna Akshaya, Mayuri Nagar, Miyapur. Thank you Vijay గారు, thank you so much అండి.
Thank you అండి.